హాయ్ అండి అందరికీ, నా పేరు స్వాతి, మాది రాజన్న సిరిసిల్ల. ఆషాఢ మాసం ప్రత్యేకత కాంటెస్ట్ గురించి చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అక్కయ్యకి thank you. ఆషాఢ మాసం గురించి తెలుసుకునే అవకాశం ఎలా అన్నా వచ్చింది. ఓకే, ఆషాఢ మాసంలో ఈ ఆషాఢ మాసం తెలుగు సంవత్సరంలో నాలుగో నెల. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్ర సమీపంలో వచ్చే నెల ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయిన తర్వాత సూర్యుడు మిథున రాశి నుంచి కర్కట రాశిలోకి ప్రవేశిస్తాడు. తర్వాత దాంతో దక్షిణాయనం మొదలవుతుంది. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు విష్ణువు పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్ళే సందర్భాన్ని తొలి ఏకాదశి అంటారు. అంటే ఇదే రోజు అండి. ఓకే, ఈ ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున గురు పౌర్ణమి కూడా అంటారు. ఈ మహాభాగవతాన్ని రచించిన వేదవ్యాసుడు జన్మించిన రోజు కూడా ఇదే అంటారు. వ్యాసుడు వేదాల్ని 4 భాగాలుగా విభజించిన రోజు. అయితే అధిక ఆషాఢ మాసం వచ్చిన సంవత్సరం పూరి జగన్నాథ్ ఆలయంలో మూర విరాటుల్ని ఖననం చేసిన కొత్త దారుల విగ్రహాలు తయారు దీన్ని నవకళేబర ఉత్సవం అని అంటారు. తర్వాత ఈ అధిక ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు ఒక్కసారైనా గోరింటాకు పెట్టుకోవాలి. ఎందుకంటే మన ఒంట్లో ఉన్న వేడిని తీసేస్తుంది కాబట్టి. తర్వాత ఆహారంలో మునగకాయను ఎక్కువ వాడతారు. శుద్ధ ఏకాదశిని మహా ఏకాదశి అని కూడా అంటారు. దీన్ని ప్రథమ ఏకాదశి అని కూడా అంటారు. తెలుగునాటిలో ఇది తొలి ఏకాదశి అంటారు. ఈ మాసంలో ఇంద్రియ నిగ్రహంతో అంటే ఆహారాలు తగిన జాగ్రత్తలు తీసుకుంటారు. జీవితంలో ఈ మంచిగా ఉండడం కోసం పూజలు, వ్రతాలు, కొత్త దంపతులు ఆషాఢ మాసంని పాటిస్తారు. ఈ ఆషాఢ మాసంలో కొత్త దంపతులు కలవకుండా ఉండాలని పెద్దలు చెప్తారు. ఈ కొత్త దంపతులు కలవకుండా ఆచారాన్ని మన దేశంలో హైందవేతర మతస్థులను కూడా కొన్ని చోట్ల అందరూ పాటిస్తారు. అయితే ఆషాఢంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారో తెలుసుకుందాం. ఆషాఢం రాగానే ఇప్పటికీ చాలామంది ఆడవాళ్ళు తన చేతికి గోరింటాకు ఎప్పుడెప్పుడు పెట్టుకుందామా అని సంతోషపడతారు. అసలు ఎందుకు గోరింటాకు పెట్టుకుంటారు, దీనివల్ల లాభం ఏంటో అని తెలుసుకుందాం. అయితే ఈ గోరింటా పూచింది కొమ్మ లేకుండా అని పాడుకుంటూ గోరింటాకు తెంపుతూ ఈ పాట పాడుకుంటూ గోరింటాకు పెట్టుకుంటారు. మహిళలు ఆషాఢ మాసంలో మిగతా రోజుల్లో పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఆషాఢంలో ప్రతి ఆడపిల్ల తమ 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 చేతి పెద్దలు చెప్తారు. ఈ కొత్త దంపతులు కలవకుండా ఆచారాన్ని మన దేశంలో హైందవేతర మతస్థులను కూడా కొన్ని చోట్ల అందరూ పాటిస్తారు. అయితే ఆషాఢంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారో తెలుసుకుందాం. ఆషాఢం రాగానే ఇప్పటికీ చాలామంది ఆడవాళ్ళు తన చేతికి గోరింటాకు ఎప్పుడెప్పుడు పెట్టుకుందామా అని సంతోషపడతారు. అసలు ఎందుకు గోరింటాకు పెట్టుకుంటారు, దీనివల్ల లాభం ఏంటో అని తెలుసుకుందాం. అయితే ఈ గోరింటా పూచింది కొమ్మ లేకుండా అని పాడుకుంటూ గోరింటాకు తెంపుతూ ఈ పాట పాడుకుంటూ గోరింటాకు పెట్టుకుంటారు. మహిళలు ఆషాఢ మాసంలో మిగతా రోజుల్లో పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఆషాఢంలో ప్రతి ఆడపిల్ల తమ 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 చేతులు కాళ్ళకి అందంగా గోరింటాకు పెట్టుకుంటారు. అయితే ఇది కేవలం అందంగా కనిపించేందుకు కాదు, దీనివల్ల లాభాలేంటో తెలుసుకుందాం. అయితే ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారంటే వాతావరణంలో అన్ని వర్షాలు, వాతావరణం చల్లబడుతుంది, వర్షాలు ఎక్కువ పడతాయి. దాంతో మన ఆరోగ్యం సమస్యలు స్టార్ట్ అవుతాయి. అయితే వర్షాలు ఎక్కువ పడడం వల్ల వాతావరణం చల్లబడుతుంది కాబట్టి ఒంట్లో ఉన్న ఈ గోరింటాకు పెట్టుకుంటే ఒంట్లో వేడిని తీసేస్తుంది. అయితే వాతావరణానికి బయట వాతావరణంకి సమానంగా మన శరీరం మారదు, దాంతో సమస్యలు కూడా ఎదురవుతాయి. అది గోరింటాకులో వేడిని తగ్గించే గుణం ఉంటుంది కాబట్టి దాంతో రోగ నిరోధక శక్తి కూడా రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తుంది. అందుకే ప్రతి ఒక్కరు ఈ సమయంలో గోరింటాకు పెట్టుకుంటారు. అందుకే అంటారు ప్రతి ఒక్కరూ ఆచారం వెనుక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి పెద్దలు అందుకే చెప్పారు. అమ్మాయిలు ఈ సమయంలో గోరింటాకు పెట్టుకుంటారు. ఇప్పుడంటే గోరింటాకు పెట్టుకోవడం ఆడవాళ్ళు మాత్రమే పెట్టుకోవడం జరుగుతుంది. కానీ ఇదివరకైతే మగవాళ్ళు కూడా పెట్టుకున్నారు. ఇంకా ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఏంటంటే ఈ మరో ముఖ్య కారణం ఏంటంటే ఆడవాళ్ళు ఎక్కువ ఈ ఏంటి వంట పని, ఈ బోళ్ళు తోమడం అవన్నీ ఉంటాయి కాబట్టి మన గోర్లల్లో అంతా క్రిములు అన్నీ ఈ సబ్బులు ఇవన్నీ చేరుతాయి కాబట్టి ఈ గోరింటాకు పెట్టుకుంటే అవన్నీ తీసేస్తుంది కాబట్టి దానివల్ల సమస్యలు కూడా దూరం అవుతాయి. గోరింటాకు ఇంత ప్రాముఖ్యత ఉంది కాబట్టి దీనికి ఆషాఢ మాసంలో ప్రత్యేకత కూడా గోరింటాకు గురించే మాట్లాడుకుంటాం. ఓకే అండి.